హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు సాటర్డే రోజు ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తానండి మీకు. నా రొటీన్, ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందని షేర్ చేస్తాను. సాయంత్రము ఇంకా టీ పెట్టేసుకొని నేను మా వారు ఇద్దరం అయితే తాగేసాము. ఇంకా టీ తాగిన తర్వాత బయట వాకిలు అయితే ఊడ్చేస్తున్నానండి. రోజు సంధ్యగుమ్మం అయితే ఊడ్చుకుంటాను, ఇంకా అదైతే ఊడ్చేసాను. ఇంకా ఎండ అయితే బాగా ఉంది, ఎండగా ఉంది, వేడిగా ఉంది, పైగా గాలి వస్తుంది. ఏమిటో అసలు ఈ వాతావరణం అయితే అర్థం కావట్లేదు. ఓ పక్క ఉక్క పోసేస్తూ చెమటలు వేసేస్తూ ఉంటుంది, కానీ గాలి వస్తూ ఉంటుంది. అసలు ఏం అర్థం కాదండి. ఇంకా వాకిలైతే ఊడ్చేసేసుకొని పొద్దున మినుములు అయితే ఆరబోసాను కదా, ఇంకా అవన్నీ ఎత్తేసేయాలి అని చెప్పనని ఇంకా అవన్నీ మళ్ళీ కవర్లోకి అయితే ఎత్తేస్తున్నాను. ముందు కొబ్బరి చిప్పలన్నీ ఒక కవర్లో వేసేసాను. తర్వాత ఇంకా మినప్పప్పు కూడా కవర్లోకి అయితే ఎత్తేసాను. పురుగులన్నీ ఆల్మోస్ట్ పోయాయండి. అవి ఎగిరి ఎగురుతూ ఉంటాయండి ఆ పురుగులు. అవి ఏంటో గమ్మత్తుగా నాకైతే అర్థం కాదు అసలు. నాకు మినప్పప్పుకే వస్తాయి ఆ పురుగులు, ఇంకా వేరే వాటికి మినప్పప్పుకి వచ్చాక ఇంకా మళ్ళీ ఇంట్లో ఏదైనా బియ్యంకి వాటికి కనిపిస్తూ ఉంటాయి నాకు. అందుకే భయము నాకేమో, ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలో అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఇంకా మొత్తం మీద ఎండకి వేశాను కదా, ఆ పురుగులన్నీ కొన్ని ఇదైపోయాయి. పైగా నేను ఏం చేశానంటే ఆ బల్ల చుట్టూతా కూడా లక్ష్మణ్ రేఖ గీసేసాను. ఆ టేబుల్కి అంతా చుట్టూ మీకు వైట్ లైన్ కనిపిస్తుంది కదా, అదంతా లక్ష్మణ్ రేఖ గీచేసాను. అంటే ఒకవేళ పురుగులు బయటకు వచ్చినా ఆ లక్ష్మణ్ రేఖకి చనిపోతాయి కదా అని చెప్పి గీశాను. అలా చాలా మట్టుకి పోయాయి. ఇంకా మినప్పప్పు అంతా అదే కవర్లోకి అయితే జాగ్రత్తగా ఎత్తేసేస్తున్నాను. జీవన్ వీడియో తీస్తున్నాడు, నేను జీవన్ మాట్లాడుకుంటున్నాము. అమ్మ అలా కవర్లోకి వేసేస్తున్నావు, కింద పడిపోకుండా వేయగలవా అంటే, అయితే సరే లేదు నాన్న వేస్తాను చూడు అంటే, అయితే టాస్క్ అమ్మ చూడు వేసి చూడు, నువ్వు కింద పడకుండా వేస్తావా నేను చూస్తాను అన్నాడు. సరే అయితే చూడు అని చెప్పనని ఇదిగో ఈ విధంగా ఫస్ట్ కవర్ అయితే ఎక్కిచ్చేసాను ఒక సైడ్. నెమ్మదిగా ఆ మినపప్పు అంతా కవర్లోకి వేసేస్తూ మొత్తం మీద కింద పడకుండా ఆ మినపప్పు అంతా కవర్లోకి అయితే ఎత్తేసానండి. జీవన్ అయితే నిజమేనమ్మా కింద పోయకుండా భలే పోసావు అని అయితే అన్నాడు. ఇంకా మొత్తం మీద మినపప్పు కూడా ఎత్తేసాను. ఇంకా పిల్లలకి ఆల్రెడీ పాలు కలిపిచ్చేసాను జీవన్కి. ఇంకా కృష్ణ కూడా వస్తాడు ఇంక ఇప్పుడు, వాడికి కూడా పాలు కలిపిచ్చేస్తే అయిపోతుంది. ఈ ఈ వారం అంతా పాలు తాగారు కదా, ఇంకా నెక్స్ట్ వారం అంతా ఇంకా రాగి జావ పెట్టిస్తాను. అందుకే వాళ్ళకి చేంజ్గా ఉంటుందని చెప్పి ఇంకా అలాగా ఇంకా బయట మినపప్పు అవి అన్నీ తీసేసిన తర్వాత ఇంకా నేను మొహం కడుక్కొని వచ్చి దీపారాధన అయితే చేస్తున్నానండి. ఇది పొద్దున చేసిన దీపారాధన. నేను ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి రాగి పాత్రలో దీపారాధన అయితే చేస్తాను. అది ఇంకా వెలుగుతోంది, పొద్దున్న చేసిన దీపారాధన ఇంకా వెలుగుతోంది. అందులోనే నూనె వడ్డించి అగరబత్తి ధూపం అయితే వేశాను. పొద్దున షోడశోపచార పూజ చేసుకున్నాను, కథలు అయితే చదువుకోలేదు. ఇవాళ ఇంకా బయటికి వెళ్తాను, పొద్దున బయటికి వెళ్ళాను కదా, టైం సరిపోలేదు. ఇంక అందుకు ఆ కథలు అయితే ఇప్పుడు సాయంత్రం చదివేసుకుందామని చెప్పి ఇంకా ముందు దీపారాధన, ఆల్రెడీ దీపం ఉంది కాబట్టి అందులోనే నూనె వడ్డిచ్చేసి దండం పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు కృష్ణ కూడా వచ్చేసాడు కాలేజీ నుంచి. ఇంకా వాడికి కూడా పాలు కలిపిచ్చేసి నేనైతే ఇంకా స్వామి పుస్తకం అయితే చదువుకుంటున్నానండి. ఇంకా అది చదివేసుకున్న తర్వాత నైట్ డిన్నర్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. ఇదేనండి ఇవాళ నా సాటర్డే ఈవినింగ్ రొటీన్ వీడియో అయితే ఇదేనండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఛానల్లో ఈజీ కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, కొన్ని రెసిపీస్ అయితే చాలా మీకు సింపుల్గా చేసుకునే ఉన్నాయి కదా. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే చెక్ చేయండి. Thank you for watching. Bye bye.